kaamareddy జిల్లా madnoor మండలం సలాబత్పూర్ తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు వద్ద ఉన్న ఎక్సైజ్ చెక్పోస్టును ఆ శాఖ జిల్లా అధికారి హనుమంతరావు సందర్శించారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాహనాలను సిబ్బందితో కలిసి తనిఖీలు నిర్వహించారు. ఆటోలు, జీబులు, కార్లు ఇలా పలు వాహనాలను స్వయంగా ఆయననే తనిఖీలు చేపట్టారు. ఇతర రాష్ట్రాల నుంచి గంజాయి, మహారాష్ట్ర దేశీదారు మద్యం, ఇతర మత్తు పదార్థాలు రవాణా కాకుండా ఎప్పటికప్పుడు వాహనాలు తనిఖీలు చేయాలని ఆయన సిఐ జావీద్తో పాటు చెక్పోస్టు సిబ్బందికి ఆదేశించారు. సరిహద్దు కావడంతో అప్రమత్తంగా ఉండాలని, విధులు బాధ్యతగా నిర్వహించాలని ఆయన సూచించారు. చెక్పోస్టులో పలు రికార్డులను పరిశీలించారు. సిబ్బందికి పలు సలహాలు, సూచనలు అందించారు. తెలంగాణలో సరిహద్దు మండలాల్లో ఉన్న మద్యం షాపులలో ధరలు, అలాగే మహారాష్ట్రలో ఉన్న మద్యం షాపులలో ధరలను అడిగి తెలుసుకున్నారు. మహారాష్ట్ర దెగ్లూరు వెళ్ళి అక్కడి అధికారులతో సమావేశం అయ్యారు.